Welcome to RG9 TV news. అభిమానం అంటే ఇదేనేమో, వాళ్ళ నాయకుడు గెలుపు కోసం ప్రత్యేక పూజలు. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోన కంబాలదిన్నె గ్రామంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి, మంత్రాలయంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవాలని హనుమాన్ జయంతి సందర్భంగా 111 టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కంబాలదిన్నె గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు రంగముని అల్లయ్య, చిన్న భీమారాయుడు మాట్లాడుతూ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఖచ్చితంగా మళ్లీ అధికారంలోకి వైఎస్ఆర్సీపీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ వీరేష్, మాజీ ఎంపీటీసీ గోవిందు, పెద్ద భీమారాయుడు, శేఖర్, గోపాల్, హుసేని, కుండకాయల హుసేని, హనుమంతు, సిద్ధు, వీరేష్, RG9 TV MD ఆశీర్వాదం.
అట్లా.
అక్కడ నుండే కొట్టండి, లేదంటే ఇక్కడే కొట్టండి, కొట్టండి. అక్కడ నుండే కొట్టండి, అక్కడ నుండే కొట్టండి. 108 కాయలు.
ఆడ మంగళారతి బాలనాగిరెడ్డి పేరు మీద మంగళారతి తిత్తామడ.
ఈరోజు అనగా హనుమాన్ జయంతి సందర్భంగా మా ఎమ్మెల్యే కోసం ఘన విజయం సాధించాలని, రేపు 4వ తారీఖు ఫలితాల్లో ఘన విజయం సాధించాలని 111 కాయలు హనుమాన్ జయంతి చెల్లించడం జరిగింది.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, మంత్రాలయం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి వీరు అఖండ మెజార్టీతో గెలవాలని కొమ్మలదిన్నె గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు 111 టెంకాయలు మొక్కులు చెల్లించుకోవడం జరిగినది. రాబోయే ఎన్నికలు, రాబోయే ఫలితాలు అఖండ విజయాన్ని అందించి 4వ తేదీ బ్రహ్మరథం పట్టి మన మళ్ళీ జగనన్న పాలన అందించాలని, అలాగే మంత్రాలయం నియోజకవర్గంలో వై బాలనాగిరెడ్డి నాలుగోసారి విజయం తత్వమని సాధిస్తాడని కూడా ఈ రోజు తెలియజేస్తూ నమస్కారం.
విజయ్.
నమో నమః. పూర్వోక్త సంకల్ప ప్రకారేణ ఏవ శక్తి ధ్యానావాహనాది శివ గోత్రోద్భవస్య శివనామధేయస్య తథా కుటుంబస్య శ్రీ వై బాలనాగిరెడ్డి నామధేయస్య తథా కుటుంబస్య అత్యధిక మెజార్టీ ద్వారా సకల విజయ ప్రాప్త్యర్థం శ్రీ అభయాంజనేయ మహాస్వామి సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధ్యర్థం యజమానస్య గ్రామ సకల భక్త జనానాం సకల ఆయు ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ వై బాలనాగిరెడ్డి మహాస్వామి వై బాలనాగిరెడ్డి అత్యధిక మెజార్టీ ద్వారా ఉన్నత యోగ్యతా ఫలసిద్ధ్యర్థం ఉన్నత ప్రసాద ఫలసిద్ధ్యర్థం సంభవిత కల్పోక్త ప్రకారేణ యావత్ శక్తి ధ్యాన ఆవాహనాది శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవ సందర్భేన అర్చన పూజాంచ కరిష్యే ఇతి సంకల్ప్య కుసమాక్షాం శుద్ధోదపాత్రే నిక్షిప్య హస్తమాచాద్య.